చేసి వారి తాళపత్ర గ్రంథాలన్నీ సేకరించి మనకెంతో సమాచారాన్ని, మనకే కాదండి సమాజానికి అందిస్తున్నటువంటి శ్రీయుతులు డాక్టర్ ముల్లెల్లి శివశంకరయ్య గారిని వారి అమూల్యమైనటువంటి నాలుగు పలుకులను అందించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Please welcome sir.
అక్కడ చైర్లో పెడితే ఈ తాళపత్రాలు తెలుస్తాయి. కవయిత్రి మొల్లమాంబ జయంతికి వచ్చేటువంటి కులబాంధవులు, పెద్దలు, వివిధ రంగాలలో మంచి సేవలు అందించేటువంటి గొప్ప వాళ్ళందరికీ కూడాను నమస్కారం. తీసుకుని రావచ్చా? రావచ్చా? మీరు ఒక పది నిమిషాలు నాకు సహకరిస్తే మొల్లమాంబ గారికి సంబంధించినటువంటి అన్ని విషయాలని మీకు చెప్పేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. నా పేరు శివశంకర్. నేను నెల్లూరు జిల్లా ఉదయగిరి దగ్గర టీచర్గా పనిచేస్తున్నాను. మాకు దగ్గరగా కడప జిల్లా ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను మొట్టమొదటిసారిగా నేను మొట్టమొదటిసారిగా మాకు దగ్గరగా ఉండేటువంటి బద్వేల్లో వీరారెడ్డి అనేటువంటి అనిమల్ హస్బెండరీ మినిస్టర్ ఉన్నారు. వాళ్ళ బీఈడి కాలేజీలో సైకాలజీ లెక్చరర్గా నేను చేస్తున్నప్పుడు డైలీ పేపర్లో కవయిత్రి మొళ్ళ కుమ్మరి కులము అని ఒకరోజు వస్తుంది. ఒక వారం తర్వాత వీళ్ళ నాన్న కేసన శెట్టి కాబట్టి ఇల్లు శెట్టి గారు కోల అయి ఉంటుంచు అని ఒకసారి వస్తుంది. తర్వాత మంగళవాళ్ళు కూడా శెట్టి అంటారు కాబట్టి శెట్టి మంగళ శెట్టి కూతురు అయి ఉండొచ్చు అని తదేకంగా వారం వారం పేపర్లో వస్తూ ఉండేది. అక్కడే నేను పనిచేస్తున్నటువంటి మా ప్రిన్సిపాల్ గారు ఏమన్నారంటే, గజ్జల వేమనారాయణ రెడ్డి గారు, గజ్జల మల్లారెడ్డి గారి యొక్క సాహిత్య విమర్శకుల యొక్క అన్నకుమారుడైన ఆయన నన్ను పిలిచి, శివశంకర్, మీ కులంలో అనేక రకాల రంగాలలో గొప్ప వాళ్ళు ఉన్నారు, సాహిత్య రంగంలో కనిపించినటువంటి వాళ్ళు లేరు, ఇది చూడు పేపర్లో డైలీ ఇలా వస్తుంది, ఈ సందిగ్ధాన్ని నీవు తొలగించవయ్యా అని చెప్పేసి ఆయన ప్రోత్సహించాడు. ఏం చేయాలి సార్ అంటే, కవయిత్రి మొళ్ళ ఏ కులము ప్లస్ ఆమె ఇంటి పేరు ఏంటి, ఆమె యొక్క జన్మస్థానం ఏమిటి, ఆమె రాసిన తాళపత్రాలు ఉన్నాయా లేవనేది నువ్వు బయటకు తీసుకురా, నీ కులం ఉన్నంత వరకు నీ పేరు ఉంటుంది, అందువలన నువ్వు సేవ చేయి, దీనికోసం నువ్వు నువ్వు చదివిన దానికి విజ్ఞానవంతుడిగా ఉన్నదానికి సార్థకత వస్తుందని చెప్పేసి ఆయన ప్రోత్సహించాడు. అప్పట్లోనే బద్వేల దగ్గర ఉండేటువంటి గోపవరం మొల్లగారిదని ఒక బ్రాహ్మణ బ్రాహ్మణగా ఉండేటువంటి టీచర్ ఏం చేశారంటే ఆల్రెడీ ప్రచారంలోకి వచ్చేసింది. బద్వేల దగ్గర, కడప జిల్లా బద్వేల దగ్గర ఉండేటువంటి గోపవరంలో కవయిత్రి మొల్లగారి జన్మస్థానం అనేది వచ్చేసింది. ఎందుకంటే ఆ మొల్లగారు రాసినటువంటి రామాయణంలో వి విశ్వవిఖ్యాత గోపవరపు శ్రీకంఠ మల్లేశ్వరుని వరము చేత నేను కవి కవి కవిత్వం రాచితిని అని చెప్పేస్తుంది. అందువలన బద్వేల దగ్గర ఉన్న గోపవరానికి అని ఒక ఆయన సాహిత్యపీఠం అని చెప్పేసి పెట్టుకొని ఇక కంటిన్యూగా ఒక్కొక్కరి కాడ దనటం ప్ర ప్రారంభించాడు. అయితే ఇప్పుడు బద్వేల్లో నేను ఫ్యామిలీ ఉంటున్నాను. నేనున్న నా ఇంటికి ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. ఆ ఊరు మా నాన్న అవగారు ఊరు. అయితే మా నాన్న తరపున అయి ఉండాలి కాదు. మరి విశేషం ఏంటయ్యా మళ్ళీ చూస్తే ఈ తాళపత్రాల కోసం అనేక పరిశోధనలు నిర్వహించాను. దాదాపుగా ఏడు సంవత్సరాల కాలం నిర్విరామంగా నా ఉద్యోగం చేస్తూ నేను పరిశోధన చేయటం వలన ఈ తాళపత్రాన్ని మీ దగ్గరకు తీసుకొచ్చాను. తర్వాత మరలా అనేకం ప్రయోగాలు చేసేసి మొల్లగారు రాసినటువంటి ఆ ఘంటం అంటారు, ఇది ఘంటం, మొల్లగారు రచించినటువంటి ఘంటం ఇది ఓన్. ఇది సాధించటానికి నేను అనేక ప్రయత్నాలు చేశాను, అనేక రకాలైనటువంటి కష్టాలను అనుభవించాను. అయితే మొల్లగారు రాసినటువంటి రామాయణంలో ఉండేటువంటి గొప్పతనం ఏమిటి అనేటువంటి విషయంగా చూస్తే అనేక మంది మొల్ల రామాయణం రాశారు. కానీ మొల్లగారు రాసినటువంటి రామాయణం అంతా కూడా వాల్మీకి రామాయణం అయితే ఇరవై నాలుగు వేల శ్లోకాలు అంటారు. అందులో ఉత్తరాఖండ అనే లాస్ట్ భాగం కలిపేసి ఒక మూడు వేల పద్యాలు కలిపి మొత్తం ఇరవై ఏడు వేల శ్లోకాలు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే మొల్లగారు రాసినటువంటి రామాయణంలో మీకు ఎనిమిది వందల డెబ్బై మూడు పద్యాలు అని చెప్పేసి చెప్పి ఉంటారు. కాదు, ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పద్యాలు రెండు వందల తొమ్మిది వచనాలు. ఇది గుర్తుపెట్టుకోండి సార్, రెండు వందల డెబ్బై తొమ్మిది పద్యాలు, ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పద్యాలు రెండు వందల తొమ్మిది వచనాలతో ఉంటుంది. అయితే కొంతమంది ఆత్మకూరి మొల్లగారిని ఆతుకూరి మొల్ల ఆతుకూరి మొల్ల అన్నారు. అసలు తాళపత్రంలో ఆతుకూరి అనేది ఉందా లేదా ఇందాక మీకు ప్రొజెక్ట్ చేసిన దాంట్లో ఉంటుంది. రామాయణం మొత్తం వచ్చేసి దాదాపుగా ఏడు భాగాలుగా రాయడం జరుగుతుంది. రామాయణంలో శ్రీరాముడి జన్మ విధానం గురించి తెలిపినటువంటి దాన్ని బాలకాండని, వాళ్ళ నాన్న రాజ్యపాలన చేసినటువంటి దాన్ని అయోధ్యకాండని, తర్వాత తండ్రి యొక్క ఆనందం తీసుకుని అరణ్యానికి వెళ్ళిన దాన్ని అరణ్యకాండని, అరణ్యకాండంలో తర్వాత ఈమె అపహరించుకోబోయిన తర్వాత ఉండేటువంటి దాన్ని అపహరించుకోబోయిన తర్వాత ఎదురులాడుతూ కిష్కింద నగరానికి వెళ్తాడు, అది కిష్కిందకాండని. తర్వాత శ్రీరాముడు ఆంజనేయుని యొక్క స్నేహం వాలి సుగ్రీవుల మధ్యలో ఉండేటువంటి వాళ్ళ యొక్క మంత్రిగా ఉండేటువంటి ఈయన యొక్క ఆంజనేయుని యొక్క స్నేహంతో కలిగినటువంటి దాన్ని సుందరాకాండని, తర్వాత లంకలోకి వెళ్ళిన తర్వాత ఈ సైన్యము తర్వాత రావణాసుర సైన్యం యుద్ధం చేసిన దాన్ని యుద్ధకాండ వన్ అని, డైరెక్ట్గా రెండవది ఈ లాస్ట్లో ఈ శ్రీరాముడు డైరెక్ట్ రావణుడు యుద్ధం చేసిన దాన్ని యుద్ధకాండ రెండు అని చెప్పేసి, లాస్ట్లో ఫైనల్ జరిగినటువంటి దాన్ని యుద్ధకాండ మూడు అని చెప్పేసి మూడు బాగా అలా రామాయణాన్ని రాసుకొచ్చింది. అందులో మొత్తం కూడా ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పద్యాలు రెండు రెండు వందల తొమ్మిది వచనాలతోటి రాయడం జరిగింది. అయితే ప్రతి కాండం చివరి భాగంలో మీరు ఆ ప్రొజెక్టర్లో చూసింటారు, ప్రొజెక్టర్లో చూసింటారు, విరచన అక్కడ రాసినటువంటి దాంట్లో కేశమశెట్టి తనయ మొల్ల అని రాసి ఉంటుంది. ఆత్మాకూరి కేశమశెట్టి తనయ మొల్ల ఉంటుంది. ప్రతి ఎనిమిది కాండాల చివరి భాగంలో ఆత్మాకూరి కేశమశెట్టి తనయ మొల్ల ఉంటుంది. ఆత్మాకూరి అనేది వాళ్ళ ఇంటి పేరు, ప్రతి చోట కూడా రాసి ఉంటుంది. మీకు కావాల్సి ఉంటే ప్రాజెక్టులు చేస్తున్నాను, ఇక్కడ కూడా మేము రాసినట్టు దాంట్లో. తర్వాత ఎవరైనా సరే మొల్ల గురించి రకరకాల వాక్యాలు చేస్తున్నాడు. ఇలా కాదు, మొల్లగారి గురించి ఎవరు ఏం చెప్పినా కానీ ఆ ఉండేటువంటి తాళపత్రాలని డైరెక్ట్గా ప్రింట్ చేసేసి నేను పుస్తకం రాయటం జరిగింది. అర్థం చేసుకున్న తర్వాత నీవు ఒక రకంగా చెప్తావు, వాళ్ళు ఒక రకంగా చెప్తారు, కానీ మొల్లగారి హ్యాండ్ రైటింగ్ స్ట్రైట్గా రావాలి నాకు అని చెప్పేసి తాళపత్ర సహితంగా చేశాను. తర్వాత ఇది విడుదలైపోయిన తర్వాత, పుస్తకం విడుదలైన తర్వాత ఇక్కడనే మన టెలికాం అడ్వైజర్గా ఉన్నటువంటి త్రిపురనేని హనుమాన్ చౌదరి హైదరాబాద్ నన్ను పిలవనంపాడు. మొల్లగారి పైన పరిశోధన చేస్తున్నామంటే కదా, అందరూ కూడా కడప జిల్లా గోపురం అంటున్నారు, ప్రతి ఒక్కరు పండితులు అందరూ కూడా నువ్వు చూడబోతే అంతోడుగా ఉన్నట్టుండవు, నీ పరిశోధన చూపించాయా అని చెప్పేసి చెప్పాడు. ఇక్కడికి దాదాపుగా ఉదయం నుంచి సాయంకాలం దాకా ఇంటర్వ్యూ చేశాడు. చేసిన తర్వాత నేను మొత్తం ఆధారాలతో, ఇప్పుడు కూడా మీరు కావాల్సి ఉంటే మీ యొక్క ఆ గూగుల్లో కానీ కొడితే John Alexander Corio Boswell, J L Boswell అని కొట్టేసి, జేఎల్ బాస్వెల్ నెల్లూరు జిల్లా గజెట్ అని కొడితే ఆరు వందల తొంభై తొమ్మిది పేజీలో కవయిత్రి Molla belongs to Kummari, she belongs to Nellore జిల్లా పడుగుపోవడం అని రాసి ఉంటుంది, చూడొచ్చు. ఇవన్నీ కూడా ఆధారాలు చేయడానికి నాకు నా శక్తికి నేను చేసేటువంటి చిన్న టీచర్ ఉద్యోగానికి ఉదయం పోయి సాయంకాలం వచ్చి సాయంకాలం నుంచి మళ్ళీ యాత్రగా చేసినట్లయితే నాలుగున్నర సంవత్సరం చేశారు. అందరూ కూడా నా ఉద్యోగం చేసి నాలుగు రాళ్ళు వెనకాల వేసుకుంటారు, ఉద్యోగం చేసి నేను నాలుగు రాళ్ళు కిడ్నీలు వేసుకున్నా. తిరిగి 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 లాస్ట్లో ఆపరేషన్కి దాదాపు ఐదు లక్షలు ఖర్చు అయిపోయింది, కేవలం కులంలో కులంలో అనేటువంటి మాటను తీసుకురావడానికి. ఆ హనుమాన్ చౌదరి చెప్పిన తర్వాత కవయిత్రి మొల్లగారి పోస్టల్ స్టాంప్ రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిహేడు తేదీన గుంటూరు జిల్లా బృందావన్ గార్డెన్లో మొల్లగారి యొక్క పోస్టల్ స్టాంపు విడుదల చేశారు. విడుదల చేసిన తర్వాత అక్కడ ఆతుకూరి మొల్ల అని అన్నారు. నేను సార్ ఇది ఆతుకూరు కదగా తాళపత్రాలను పరిశోధించండి, ఒకరు అనే మాటలు కాదు, నేను సత్యాన్ని శోధించాలి. చూడండి ఆత్మకూరు ఏంటంటే ఆల్రెడీ ప్రింట్ అయిపోయింది శివశంకర్ అని అన్నాడు. మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి మీటింగ్ బాగా జరిగింది కదా మొల్లగారి గురించి సంతృప్తి అయినా శివశంకర్ అన్నారు. అంటే నేనేమన్నానంటే లేదు సార్ అన్నాను. ఎందుకంటే అదే సమయంలో తరిగొండ వెంగమాంబ వెంకటేశ్వర స్వామిని స్తుతిస్తూ తిరుమల ఉండేటువంటి తరిగొండ వెంగమ్మ వెంగమ్మ గారి పేరు మీద వెంగమాంబ పోస్టల్ స్టాంప్ అన్నారు. తర్వాత కవి కవి సత్యనారాయణ కవి కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ పేరు మీద విశ్వనాథ గారు అన్నారు. మొల్ల పేరు మాత్రం కుమ్మరి మొల్ల అని విడుదల అన్నారు. నేను పలకలేదు, సంతృప్త శివశంకర్ అంటే పలకలేదు. ఏమయ్యా పలకట్లేదు, బాగా నిర్వహించాం కదా, అందరి పేరు చేసావు, వెంగమ్మ పేరు వెంగమాంబ అన్నావు, మొల్ల ఏంటి ఏకవచనంగా? మా కులంలో ఆ కాలంలో విజ్ఞానవంతులుగా ప్రస్ఫుటంగా లోకానికి తెలియజేసి ఆ కాలంలో ఉండేటువంటి బ్రాహ్మణులకి సమానమైనటువంటి హోదా ఇచ్చినటువంటి ఆమె మేము తల్లిగా భావిస్తాము.
తల్లిగా భావిస్తాము. అందువల్ల మొల్లమాంబ అని పెడితే నాకు సంతోషం సార్ అన్నాడు. అట్టయితే రిప్రజెంటేటివ్ రాసి అన్నాడు. ఆ రిప్రజెంటేటివ్ రాసేయటం వల్ల ఇప్పుడు మొల్లమాంబ అని రావడానికి కారణం నేనే, నేనైతే ఒప్పుకోను అని చెప్పడం జరిగింది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి పరిశోధన నిర్వహించి ఆమె జన్మస్థానం గురించి ఒక పుస్తకాన్ని విడుదల చేశాను. మొత్తం ఎవిడెన్స్ తోటి ఇలా చేశాను. అందువలన ఆ కాలంలోనే ఆమెను ఇంట్లోకి రానివ్వాల, ఆ దేవాలయంలోకి రానివ్వాల. ఇలా కుమ్మరోళ్ళందరూ కూడా వసూలు చేసుకొని నెల్లూరులో మూలాపేటలో ఒక శ్రీకంఠ మల్లేశ్వరం అనేటువంటి దేవాలయాన్ని మళ్ళీ ఏర్పాటు చేశారు. అందరు చందాలు వేసుకొని అందరు కుండలు అమ్ముకుంటూ వచ్చినటువంటి ఆదాయంతో చేశారు. ఈ విధంగా ఆ కాలంలోని మొల్లగారి యొక్క కవిత్వ విధానాల్ని బయటకు తీసుకురావడం జరిగింది. దీనికోసం నేను అనేక రకాలుగా కష్టపడ్డాను. ఇప్పటికి కూడా మన దగ్గర చూస్తే కడప జిల్లా గోపురం అంటారు. ఏం గోపురం సార్? కరెక్ట్, నెల్లూరు మొత్తం ఇరవై తొమ్మిది ఎవిడెన్స్ పెట్టాను. అందువలన ఇంకా కూడా తెలుసుకొని మన కులంలో ఉన్నటువంటి వాళ్ళు స్త్రీలు అనేక రకాల శక్తియుక్తులైనటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు కావాలని, తర్వాత ఇంకా కూడా దీనిపైన పరిశోధన చేస్తానని మీకు సెలవు ఇస్తూ సెలవు తీసుకున్నాను. Thank you sir.